SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీ 17వ వార్డులోని పీర్ల చావిడి వద్ద ముస్లిం సోదరి సోదరీమణులతో మొహరం వేడుకల్లో పాల్గొన్న దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అనంతరం ఏడిఎన్ న్యూస్ టీవీ మరియు SDR news TV local channel senior reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ముస్లింలు జరుపుకునే మొహరం వేడుకల్లో పాల్గొనడం గర్వకారణంగా ఉందన్నారు. తాను గెలిచినా ఓడినా దర్శి నియోజకవర్గంలోనే ఉంటూ దర్శి ప్రజల అభివృద్ధికి తోడ్పడతానని తెలిపారు. ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవ చేస్తానని, ఓడిపోయిన చోటే గెలిచి దర్శి నియోజకవర్గంను అభివృద్ధి పథంలో నడిపిస్తానని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పేర్కొన్నారు. తొలుత ముస్లిం సోదరి సోదరీమణులు బాజా భజంత్రీలతో స్వాగతం పలుకుతూ పీర్ల చావిడి వరకు స్వాగతం పలికారు. అనంతరం విందు కార్యక్రమంలో పాల్గొన్నారు. తదనంతరం ముస్లిం సోదరులు లక్ష్మికి శాల్వా కప్పి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మి వెంట మాజీ శాసనసభ్యుడు నారపుశెట్టి పాపారావు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, ముస్లిం సోదరి సోదరీమణులు తదితరులు పాల్గొన్నారు.
నుండి చెప్తూనే ఉన్నాను, ఎప్పుడు గెలిచినా ఓడిపోయినా నేను ఇక్కడే ఉంటానని. అదే మాట మీద నిలబడి నేను జూన్ 7వ తారీఖు నుండి దర్శి ప్రజలకు అందుబాటులోనే ఉన్నాను. మాట ఇచ్చిన విధంగా మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో అన్ని ఒక అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్గా వెళ్తుంది మా గవర్నమెంట్. అట్లాగే మా సొంత మేనిఫెస్టో కూడా మేము ఏమైతే మాట ఇచ్చామో అన్ని ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ నేను ఎప్పుడు ఇక్కడే ప్రజలకు అందుబాటులో ఉంటాను. ప్రజల మనిషిగా పేరు తెచ్చుకుంటాను. ఓడిపోయిన చోట గెలుస్తాను.
Thank you.